మీ అందరికీ ఒక క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే పోయిన రంజాన్ దినమున ఇక్కడ రాజకీయ పరమైన ఒక కోడ్ ఉండింది కాబట్టి ఆ కోడ్ కారణంగా మిమ్మల్ని అందరినీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడంలో కొద్దిగా గందరగోళం జరిగిన మాట వాస్తవం. అందుకనే ఆ రోజు మీ అందరి సమక్షంలో మనసు కొద్దిగా బాధపడింది. ఆ అల్లా దయ వల్ల మీ అందరి ఆశీస్సులతో ఈ రోజు చిత్తూరు పట్టణ ఎమ్మెల్యేగా కావడానికి మీ అందరి ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులతో మీ ముందుకు ఇవాళ వచ్చి ఈ రోజు బక్రీద్ రోజు శుభాకాంక్షలు చెప్పే అవకాశం మీ అందరి ఆశీస్సులతో నాకు కలిగింది. ఏదైతే మనం మంచి పని చేయాలని మంచి ఉద్దేశంతో ఉంటామో అప్పుడు ఆ భగవంతుడు ఏ రూపేనైనా మనల్ని ఆశీర్వదిస్తాడనేది ఈ ఈద్గాలో జరిగిన ఒకే ఒక అంశము. కాబట్టి మీ అందరికీ కూడా మైనారిటీ సహోదరులందరినీ కోరుకుంటున్నా, మీకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా అది ప్రభుత్వం తరపున కావచ్చు, లేదా నాయకుల తరపున కావచ్చు, లేదా ఎనీ ఎలిమెంట్స్, సోషల్ అన్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఏ ఒక్క ఆటంకం కలిగినా కూడా మీరు ఒక పేపర్ ముఖాంతరంగా ఎమ్మెల్యే ఆఫీస్కి గౌప్యంగా ఉంటుంది. మీ యొక్క రహస్యాన్ని నాకు అందిస్తే మీకు కావాల్సిన సహకారాలు ఎప్పుడు పోలీస్ పరంగా కానీ లేదా అనేక ప్రభుత్వ రంగాల్లో సిబ్బంది కావచ్చు, ఎమ్మటే నేను స్పందిస్తానని మీ అందరికీ ఈ రోజు బక్రీద్ సందర్భంగా నా మైనారిటీ కుటుంబ సభ్యులందరికీ మాటిస్తున్నా. ఎవరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క ఇష్యూకైనా మీరు డైరెక్ట్ గా నా ఇంటికి రావచ్చు లేదా ఆఫీసుకి రావచ్చు. మీ సమస్యలు చెప్పుకుంటే ఖచ్చితంగా నేను తీరుస్తానని ఈ రోజు పండగ సాక్షిగా చెప్తూ, ఆ అల్లా మీతో పాటు మమ్మల్ని కూడా అందరినీ ఈ మంచి రోజున బ్లెస్ చేసి ఈ చిత్తూరు పట్టణానికి ఇంకా చాలా మంచి చేసే కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈద్ ముబారక్. Thank you.